అంటే ఒక్కటి చెప్పండి సార్ అంటే చరిత్రలో కొన్ని కొన్ని సంఘటనలు అది ఏ విధంగా స్థిరపడినాయి అనేటువంటిది మనం చూసినట్లయితే అంటే మీరు చెప్పారు రాజశేఖర్ రెడ్డి గారు సమైక్యవాది దానికోసం ఆయన మనసా వాచ ఆయన కృషి చేశారని కానీ ఆయన సీఎల్పి లీడర్ అయిన తర్వాత ఎవరికి తెలంగాణ అదే నేను చెప్పబోతున్నాను తెలంగాణ వాళ్ళకి వ్యతిరేకత కానే కాదు ఆయన తెలంగాణ అభివృద్ధి సంపూర్ణమైన అభివృద్ధి చెందాలని తెలంగాణ ఆయన చేసినంత చేసినంతవరకు చేసినంత వరకు అంతకుముందు ఎవరు చేయలేదు తర్వాత ఎవరు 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 కానీ అంటే నేను అనేది పొలిటికల్ రీజన్స్ వల్ల ఇవాళ అంటే ఒక అభిప్రాయం ఎట్లా ఉందంటే ఆ రోజు అయినా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సిఎల్పి లీడర్గా ఉండగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని తెలుగుదేశాన్ని బలహీనపరచడం కోసం ఇక్కడ ఒక ప్రాంతీయ వాదాన్ని చిన్నారెడ్డి గారి నేతృత్వంలో ఒక నలభై మంది శాసనసభ్యుల్ని పంపించి తెలంగాణకి సపరేట్ పీసీసీ కావాలి అనేది వాయినే చేయించారు అనేది ఒక విధంగా చరిత్ర వక్రీకం వక్రీకరించబడిందండి ఆ రోజు దాని తర్వాత చిన్నారెడ్డి గారు డాక్టర్ చిన్నారెడ్డి గారు పార్టీ మీటింగ్లో మేము మా నాయకుడిని ఒక రకంగా మోసగించడం అనే మాట కాదు కానీ మా మా నాయకుడిని మేము నాట్ ఎగ్జాక్ట్లీ మోసం అనే మాట వాడాడో లేదో నాకు గుర్తులేదు బట్ ఆయనకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రాంగ్ ఫీడింగ్ ఇచ్చాము దానికి నేను క్షమాపణ చిన్నారెడ్డి గారి అంటే ఎట్లా అంటే ఆన్ హిజ్ ఓన్ డెసిషన్ అది చిన్నారెడ్డి గారిది వాళ్ళు చేశారు చేసిన తర్వాత ఈయనకి తెలిసింది మీరేముంది సత్యనారాయణ రావు ఇది రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులతో జరిగింది అనే అభిప్రాయంలో ఆ రోజున అవును గారు కరెక్ట్ కాదు కాకపోతే ఏంటంటే రాజశేఖర్ రెడ్డి తెలిసి ఇదైన తర్వాత ఆయన హీ డి నాట్ అంటే చిన్నారెడ్డి గారు సొంతంగా ఒక నిర్ణయం తీసుకున్నారు చిన్నారెడ్డి గారు కొంతమంది ఆయనతో అంటే అది యాక్చువల్గా తెలంగాణ ప్రేమ అండి దాన్ని రాజశేఖర్ రెడ్డి గారు కావాలంటే ఆపగలుగుండేవాడు కదా అనేది ఒక వాదన ఉంది కానీ ఆయన వాళ్ళందరినీ బ్రదర్స్ లాగానే ట్రీట్ చేసేవాడు అంటే వాళ్ళకున్న స్వేచ్ఛని మనం ఎందుకు ఇచ్చేయాలి సో ఇదంతా అబద్ధం అంటారా ఆయనే అంటే తెలంగాణ ఏర్పాటుకి బీజం వేసింది రాజశేఖర రెడ్డి గారు చిన్నారెడ్డి గారిని మిగతా వాళ్ళందరినీ కానీ మీరు చిన్నారెడ్డి గారితో మాట్లాడు చిన్నారెడ్డి గారితో మీరు ఓకే చిన్నారెడ్డి గారు సిఎల్పి సెక్రటరీగా ఉండేవాడు రిజైన్ చేశాడు ఆయన ఆయన ఆయనకు ఆ రోజుల్లో ఉండే కన్వర్షన్స్ ఆ రోజుల్లో అట్లా ఉండే అప్పుడు దా దాని వల్ల కొంత నష్టం జరిగింది అనే అతను సంపూర్ణంగా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వాన్ని ఎప్పుడు ఇప్పుడు కాదు అతను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కావడానికి ముందు నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు మీద సంపూర్ణమైన నమ్మకం ఉంది కానీ ఆ మూవ్ అన్ని అండి ఆ రోజు కాంగ్రెస్ నేతలు తీసుకున్నటువంటి ఒక మూవ్ ఏదైతే ఉన్నదో సపరేట్ తెలంగాణ పిసిసి కావాలని తెలంగాణ గురించి మాట్లాడతాం అది కేసీఆర్ గారికి కలిసి వచ్చినట్టుగా మనం భావించవచ్చా ఎందుకంటే ఇక్కడ ఎమోషన్స్ కొంచెం పెరగటం దాంట్లో దాని గురించి మనమేమి కాదంటానికి ఏమీ లేదు అంటే కాంగ్రెస్ నాయకులు స్వయంకృతం అనొచ్చా తెలంగాణ కాంగ్రెస్ నాయకులు స్వయంకృతమైనా అయినా ఇంకోటి అయినా చరిత్ర తెలంగాణ కాంగ్రెస్ నాయకుల వల్లనే తెలంగాణ వచ్చింది దీంట్లో కేసీఆర్ పాత్ర నా నా పాత్ర ఏముంది కేసీఆర్ గారు ఆయన ఉన్నాయి రెండు ఎంపీలు ఆయన ఎప్పుడు పార్లమెంట్ వచ్చేవాడు కాదు ఆ విజయశాంతి గారు ఇంకొక ఆవిడ ఉండేది ముందు నరేంద్ర ఉండేవారు అది టూ థౌజండ్ నైన్ టూ థౌజండ్ నైన్ తర్వాత కదా టూ థౌసండ్ నైన్ ముందు టూ థౌజండ్ నైన్ ఎలక్షన్ తర్వాత అసలు ఏముంది టూ థౌజండ్ నైన్ రిజల్ట్స్ నుంచి రాజశేఖర రెడ్డి గారు పోయే వరకు అసలు ఏ ఉంది అంటే ఇంకొకటి సార్ అంటే మనం చరిత్ర గురించి మాట్లాడుతున్నాం కదా రెండు వేల నాలుగులో టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ అనుకోవటం మేనిఫెస్టోలో ఏమో మొదటి ఎస్ఆర్సీని గౌరవిస్తానే రెండో ఎస్ఆర్సి వేస్తామనటం దీని అంతటిని రాజశేఖర రెడ్డి గారు అంటే వ్యతిరేకించలేదా పార్టీలో ఇంటర్నల్గా జరిగే వాటిలో అల్టిమేట్గా రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పార్టీలో ఆయన వాయిస్ ఆయన చెప్పేవారు ఆయన అభిప్రాయాలు ఆయన చెప్పేవారు కానీ నైన్టీన్ నైన్టీ సిక్స్ తర్వాత ఆయన పార్టీ నిర్ణయం ఏదైతే దానికి ఇచ్చేసేవారు ఆ రోజు కూడా గులాం నబీ ఆజాద్ తటుపాటు ఆయన కేసీఆర్ గారి ఇంటికి వెళ్ళలేదు ఇది పొత్తులో వెళ్ళలేదు మా పిసిసి ప్రెసిడెంట్ గారు వెళ్ళారు డి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు తర్వాత సార్ అంటే రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి గారు సీఎం అయ్యారు సీఎం అయినప్పుడు మేనిఫెస్టోలు అనేక మీరు నెరవేరుస్తూ వచ్చారు ఎందుకంటే అప్పుడు మీరు కూడా క్లోజ్గా ఉన్నారు ఆల్మోస్ట్ ఒక షాడో సీఎం అనేటువంటి పేరుంది ఆ సమయంలో రెండు వేల నాలుగులో మేనిఫెస్టోలో ఏదైతే సెకండ్ ఎస్ఆర్సీ కనుక ఉంటే ఈ తెలంగాణ మూమెంట్ అంతగా ఉండేది కాదు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది ఎందుకు వేయలేకపోయారు ఆ ఐదేళ్లలో అడిగిన వాళ్ళు ఎవరండి అప్పుడు అనుకున్నది ఎవరు దాంట్లో తెలంగాణలో ఆ టైం లో జరుగుతున్న అని చూసిన తర్వాత ఎవరు దాని గురించి ఓఆర్ వచ్చేస్తా ఉంది ఒక పక్కన ఒక పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెడీ అయిపోతా ఉంది ఇంకో పక్కన ఫ్లైఓవర్స్ వచ్చేస్తా ఉన్నాయి ఇంకో పక్కన మెట్రోకి సత్యం ఇది జరిగి దాంతో ఇది అయిపోయింది కానీ లేకపోతే ఆ రోజున మెట్రోకి స్థలాలు సేకరణ కూడా మొదలైపోయింది కదా ప్రాణహిత చేయాల పనులు జరిగిపోతా ఉన్నాయి మిగతా శ్రీశైలం నుంచి అన్ని ప్రాజెక్టులు కల్వకుర్తి నెట్టంపాడు ఒక రకమైన ప్రాజెక్టులు తెలంగాణలో జరుగుతావు ఉన్నాయి కానీ తెలంగాణ ప్రాజెక్టులు ఇంకేం కావాలని అడుగుతారు ఆ రోజున అడగటానికి కూడా ఒక డిమాండ్ దేనికోసం కావాలని తెలంగాణ అనేది దాని డెవలప్మెంట్ కోసమే కదా ఆ రోజున మంత్రివర్గంలో కానీ అధికారుల్లో కానీ వైస్ ఛాన్సలర్స్లో కానీ దేంట్లోనైనా తెలంగాణకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉండేది పోర్ట్ఫోలియోస్లో కానీ దేంట్లో అభివృద్ధి వీటన్నిటికీ మించి నేను చెప్పేది అభివృద్ధి పనుల్లో నిధుల కేటాయింపులో మీరు మీ దగ్గర బడ్జెట్ అనేవి ఉంటాయి కదా పాత బడ్జెట్స్ అన్ని తీసుకోండి బిట్వీన్ టూ థౌజండ్ ఫోర్ టు టూ థౌజండ్ నైన్ నేను మీకు గుర్తు చేశాను రెండు వేల రెండు వందల మెగా పవర్ ప్రాజెక్టు అక్కడి నుంచి తీసుకుని వచ్చి కరీంనగర్ లో పెట్టాలనేది పెట్టాలనే సంకల్పం సంకల్పం అయింది సేవల గురించి ఈవేళ అందరూ మారుతారు కాళేశ్వరం అని దాని రీడి ఇది మారుతారు అసలు ఐడియా ఎవరికి వచ్చిందండి ఎవరికి రాలేదు రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో వచ్చింది ఆయనకి అంటే ఇచ్చంపల్లినే దాని కింద మార్చారు కదా సార్ ఇక్కడ వరకు నీళ్ళు తీసుకురావాలనేది కూడా సంకల్పించలేదు ఇచ్చంపల్లి ప్రాజెక్ట్నే ప్రాణహిత చేయాలన్నారు కదాపల్లి చాలా చిన్నది ప్రాణహిత చేయడం చాలా విస్తృతమైన అంటే ఇక్కడ తెలంగాణ లీడర్లో కొంతమంది చెప్పేది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం తీసుకున్నప్పుడు ఒరిజినల్గా ప్రాణహిత చేయడ లేదు అందులో మేము ఉద్యమాలు చేసిన తర్వాతనే ఆయన ప్రాణహిత చేయ చేపట్టాడు అంటారు ప్పుడండి టూ థౌజండ్ ఫోర్ టు థౌజండ్ నైన్ ప్రాణాయతా చేదలు పెట్టే వరకు ఏమేమి ఉద్యమాలు అండి ఆయన పోయిన తర్వాత అంటున్నారు వీళ్ళు మీరు మీ దగ్గర పాత పేపర్లు ఉంటాయి మీ దగ్గర అప్డేట్గా ఉంటుంది అసెంబ్లీ సంభాషణలు ఉంటాయి టూ థౌజండ్ ఫోర్ టు టూ థౌజండ్ నైన్ ప్రాణాయత చేయళ్ల గురించి రాజశేఖర రెడ్డి గారు తప్ప మాట్లాడిన వాళ్ళు ఎవరన్నా మీరు చూడండి రికార్డ్స్ చూడండి ఇవాళ మాట్లాడటం కదా మనం ఆయన ఆయన లేని తర్ లేనప్పుడు మాట్లాడుకోవటం కాదు